కృష్ణావతారం అంటేనే కృష్ణం వందే జగద్గురుం అని స్పష్టంగా గురువుని కనబడుతూనే ఉంటాడు. లేకపోతే యుద్ధభూమిలో ఆశ్రయించిన అర్జునుడికి ఆయన జ్ఞానబోధ చేశాడు. ఎటువంటి జ్ఞానబోధ చేశాడు అంటే ఆ ఒక్క గ్రంథం చాలు మన బ్రతుకులు బాగుపడ్డానికి అనేటంత అద్భుతమైన జ్ఞానబోధ చేశాడు. జగద్గురువైన కృష్ణుడు గీతాచార్యుడు భగవద్గీతను మనకు ప్రసాదించాడు. ఆయన ఆచార్యుడే. కృష్ణావతారం గురించి ఒక్కసారి భావన చేస్తే కృష్ణావతారం పరిపూర్ణమైన అవతారం అనే చెప్తారు. అంటే పూర్వావతారముల లక్షణములన్నీ కృష్ణావతారంలో కనబడతాయి. అందుకే కృష్ణుడు నృసింహావతారం అంత పరాక్రమ స్వరూపుడు. అది ఆయన జరాసంధాదులతో యుద్ధం చేసినప్పుడు చూపిస్తాడు. కనుక అంత పరాక్రమం ఆయన వద్ద ఉన్నది. అదేవిధంగా రామావతారం ఎంత ధర్మస్వరూపమో కృష్ణావతారం అంతే ధర్మస్వరూపం, అందులో సందేహం లేదు. కనుక ధర్మము, పరాక్రమము, పైగా వివేక చాకచక్యాలు చాతుర్యాలు చాలా ఉన్నాయి. మొత్తం రాజ్యాన్ని నడపడంలో, రాజుల్ని నియమించడంలో ఆయన గొప్పవాడు. అది కృష్ణుడు రాజు కాడు కానీ, అంటే రాజత్వంలో పుట్టినా రాజ్యభారం వహించడు ఆయన. ఎందుకంటే యదుమహారాజు యొక్క శాసనం ఉన్నది. వాళ్ళ పూర్వీకుడిని యయాతి చెప్పిన నియమం ప్రకారంగా యదువంశం రాజ్యపాలనకు అర్హం కాదు. అది యదువంశంలో ఉద్భవించిన కృష్ణ పరమాత్మ రాజ్యభారం స్వీకరించలేదు, ఎందుకంటే పరంపరను గౌరవిస్తూ. కానీ ఆయన కింగ్ కాలేదు, కానీ కింగ్ మేకర్ అయ్యాడు. ఆయన తాను రాజు కాడు కానీ అందరూ రాజుల్ని ఆయన నడిపించాడు. కనుక ఆనాడు భూమండలంలో ఉన్నటువంటి రాజులందరూ కూడా కృష్ణునికి విధేయులే. అయితే కృష్ణుడి మీద భక్తి ఉండేది, లేదా కృష్ణుడు అంటే భయం ఉండేది, రెండే ఉండేవి అప్పుడు అందరూ. కనుక ఆయన అలా నియమించాడు అందరినీ కూడా. ఏ విధంగా రాజ్యాన్ని నడిపాడంటే ఆయనంత రాజనీతిజ్ఞుడు లేడనిపిస్తుంది. అంత రాజనీతిజ్ఞుడు ఆ మహానుభావుడు. అన్నిటికీ మించి మహావైరాగ్యవంతుడు కృష్ణ పరమాత్మ. ఆ వైరాగ్యంలో చూస్తే మహాయోగీశ్వరేశ్వరుడు అని సుఖయోగిందులే వర్ణించారు. ఆ సమయంలో కృష్ణుల్లో మనకు దత్తుడే కనబడతాడు, కృష్ణుల్లో తపోమూర్తి నరనారాయణులు కనబడతారు. కనుక సర్వావతార పరిపూర్ణమూర్తి అయిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన మన కృష్ణం వందే జగద్గురుం. నారాయణుడు ధరించిన అవతారాలన్నిటిలో కృష్ణావతారం తర్వాత ఇంకేం అవతారం చెప్పుకోగలం? కృష్ణుడు కృష్ణుడే. ఆయనకు అలాగే నమస్కారం చేసుకోవాలి.